నేను సంపూర్ణంగా గమనించాను. నా వరకు నక్షత్రాల గురించి కూడా చూశాను. దినకూట, గణకూట, రజకూట, రాశికూట, యోనికూట, వేదకూట ఇలాంటివి 10 కూటాలున్నాయి. వాళ్ళు చూపించిన ఆచార్యులు అందులో ఏం రాసిచ్చారంటే 85% కలుస్తుంది అని. అంటే 8 కూటాలు కలిసొచ్చిందనమాట. ముగ్గురు ఇవ్వబడిన ఆ వాళ్ళ సర్టిఫికెట్, ఆ ఒపీనియన్, ఆ అస్ట్రాలజర్స్ ఇచ్చిన ఆ కూటాలని చూసి ఆ కూటాలు కలుస్తాయనే లిస్టు కూడా వాళ్ళు నాకు ఇచ్చారు. కలుస్తుంది, అయినా విడిపోయారు. కారణమేమని అడిగితే అబ్బాయి కూడా చెప్పట్లేదు, అమ్మాయి కూడా చెప్పట్లేదు. నేను చెప్పాను, ఈ జాతకాల ప్రకారం ఇంతకు ముందే చూసి చెప్పినట్టు ఆచార్యులు చెప్పినవన్నీ కరెక్టే, ఈ jathagam కలిసింది అని. వాళ్ళు చెప్పినట్టు 8 కూటాలు ఉన్నాయి. ఆ 8 కూటాలు నక్షత్ర కూటాలు మాత్రమే.